Hello అండి, welcome back to my channel. So ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, సో అసలు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. స్టార్టింగ్ చాలామందికి రియూనియన్స్ అవుతున్నాయట, మెసేజెస్ అండ్ కాల్స్ వస్తున్నాయట. సో యూనివర్స్కి గ్రాటిట్యూడ్ నేను చెప్తున్నాను వాళ్ళ తరపున, వాళ్ళు చెప్పారో లేదో తెలియదు కానీ. ఓకే, సో ఇదంతా కూడా యూనివర్స్ మీకు ఇచ్చిన సెకండ్ ఛాన్స్ అన్నమాట. అవేర్నెస్ అంటే లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా వస్తాయి, అవి మీరు ఫేస్ చేయక తప్పదు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవడం తప్పదు మీకు. కొంచెం అలాంటి నాలెడ్జ్ కూడా యూనివర్సే ఇస్తుంటుంది మనకి అప్పుడప్పుడు. మ్యారేజ్ కార్డ్ ఇన్ రివర్స్ వస్తుందండి. ఓకే, సో ఇదొక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఓకే, సో నేను నిన్న రీడింగ్స్లో చెప్పాను చాలామందికి, విదిన్ నెక్స్ట్ 48 hours reunions అవుతాయి, కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి అని, రీయూనియన్ కార్డ్. ఓకే, సో తప్పకుండా చాలామందికి కమ్యూనికేషన్ అయితే వచ్చింది. ఫస్ట్ కార్డే మనకి కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్ కార్డ్. మీ పర్సన్ అంత యాంగ్జైటీతో ఉన్నప్పుడు రీయూనియన్ తప్పకుండా అవుతుంది. ఓకే, సో సాక్రిఫైజింగ్ అండ్ కొన్ని రిలేషన్షిప్స్ని ఇలా సాక్రిఫైస్ చేశారు మీ పర్సన్. మీరు కూడా కొన్ని రిలేషన్షిప్స్ని ఇలా సాక్రిఫైస్ చేశారు. కొన్ని సిచ్యువేషన్స్లో మీరు నేర్చుకున్న లెసన్స్ నుండి మీరు చాలా అయితే నేర్చుకున్నారు మీ లైఫ్లో. Yes, Six of Wands.
So మీరు కానీ మీ పర్సన్ కానీ లేదా ఇద్దరికి కానీ పబ్లిక్ రికగ్నిషన్ అనేది వస్తుంది. ఆల్రెడీ కొంతమందికి వచ్చింది. విక్టరీ చూడబోతున్నారు. వాళ్ళు మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. Okay, so Seven of Swords, betrayal energy. Okay, betrayal, ఎవరో చీట్ చేశారు. మీరు మీ పర్సన్ చీట్ చేసినట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు, బట్ మీ పర్సన్ని ఇంకెవరో చీట్ చేశారు, సంబడి. ఎస్, ఫైనాన్షియల్ ఆపర్చునిటీ ఏదో రాబోతుంది మీకు, హ్యూజ్ ఫైనాన్షియల్ ప్రాఫిట్ వస్తుంది మీకు. Okay, and me life partner ఎవరైతే మీరు ఉన్నారో, ఇప్పుడు మీరు రిలేషన్లో ఉన్నారో, ఆ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్నవాడై ఉంటారు, చాలా చిన్నవాళ్ళై ఉంటారు. అరౌండ్ 10 years age difference ఉంటుంది. Empress energy, nurturing, caring, pampering, financially abundant and independent person energy ఇది. అండ్ మేబీ ఇది మీ ఎనర్జీ are మీ ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారు. Six of Pentacles, ఇది కూడా giving and receiving money or giving and receiving gifts. Eight of Pentacles, efforts పెడుతున్నారు మీరు మీ రిలేషన్ని, మీ లైఫ్కి స్టెబిలిటీ తెచ్చుకోవడం కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. అండ్ అగైన్ రీయూనియన్ కార్డ్, మీ పర్సన్ మీతో తన ఫ్యూచర్ చూస్తున్నారు అండ్ మీరు కూడా తనతో ఫ్యూచర్ చూస్తున్నారు. మీరిద్దరూ కలిసి వేరే లొకేషన్ చేంజ్ చేసే ఛాన్స్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. Okay, maybe after marriage or marriage అయిన ఉన్న వాళ్ళైతే కొంతమంది జాయింట్ ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు అలా సెపరేట్ ఫ్యామిలీస్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది వేరే ప్లేస్లో. Hermit energy, loneliness, investigating something, investigate చేస్తున్నారు మీకోసం మీ పర్సన్ అండ్ మీ పర్సన్ కోసం మీరు. Ace of Cups, new relation, new communication ఏదో రాబోతుంది మీ పర్సన్, మీ పర్సన్ కాదు మీ లైఫ్లో రాబోతుంది. The Sun card. So ఇక్కడ చాలా బ్రైట్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది మనకి. అంటే మీ ఫ్యూచర్ చాలా బ్రైట్గా ఉండబోతుంది ఇన్ ఫ్యూచర్. మీలో మీ ఇద్దరి మధ్య అసలు ఏ విధమైన గొడవలు అవ్వవు ఇన్ ఫ్యూచర్ అనమాట. ఇప్పుడు కూడా మీరు ఎప్పుడైతే ఐ కాంటాక్ట్ అనేది జరుగుతుందో మీ పర్సన్తో మీకు తెలుస్తుంది, మీకు ఆల్రెడీ తెలుసు మీ పర్సన్ ఒక సోల్మేట్ కనెక్షన్, అది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని మీకు అనిపిస్తుంది. Behind the deck Reunion card. Okay, మీ పర్సన్ది మీది ఒక past life connection, soulmate connection అని మీకు అనిపిస్తుంది, ఆల్రెడీ అనిపించింది మీకు. బట్ మీ పర్సన్కి అలాంటి ఫీలింగ్స్ అయితే లేవు ఇప్పటి వరకు. బట్ ఇప్పుడైతే తనకి కూడా అర్థమవుతుంది మీతోనే ఫ్యూచర్ చూడాలి అన్న థాట్ ఎప్పుడైతే వచ్చిందో తనకి కూడా మైండ్లో అనిపిస్తుంది మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్, పాస్ట్ లైఫ్లో మీరిద్దరూ కలిసి లైఫ్ షేర్ చేసుకున్నారు. ఒక పాస్ట్ లైఫే కాదు, ఒక 3-4 లైఫ్స్లో మీరిద్దరూ లైఫ్ పార్ట్నర్స్ అనమాట. సో అంత స్ట్రాంగ్ రిలేషన్ మీది. అందుకే మీరు ఎవరికి అట్రాక్ట్ అవ్వనంత విధంగా ఈ పర్సన్కి అట్రాక్ట్ అయ్యారు. ఓకే, అయితే మీ పర్సన్ అది కన్ఫర్మేషన్ ఎప్పుడు చేసుకుంటారు అని అంటే ఈ రీయూనియన్ రోజు ఐ కాంటాక్ట్ అయిన తర్వాత తనకి తెలుస్తుంది, ఎందుకు నేను ఇంత ఇదిగా ఫీల్ అవుతున్నాను, అందరినీ వదిలేసుకుని మీ వైపు రావాలని ఎందుకు మీ పర్సన్కి అనిపిస్తుందని మీకు అప్పుడు మీ పర్సన్ అప్పుడు రియలైజ్ అవుతారు మీ రీయూనియన్ రోజు. ఓకే, ఇప్పటి వరకు జస్ట్ థాట్స్ ఉన్నాయి, అప్పుడు కన్ఫర్మేషన్ వస్తుంది మీ పర్సన్కి. ఓకే, స్టార్ కార్డ్, కమ్యూనికేషన్ రాబోతుంది, ఒక honest communication, balancing energies. So queen of wands energy, ఇది కూడా ఫైనాన్షియలీ ఇండిపెండెంట్ అండ్ స్టెబిలిటీ ఉన్న పర్సన్ ఎనర్జీ. మేష, సింహ, ధనుసు రాశుల ఎనర్జీ ఇది. ఓకే, సో ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యుయేషన్లో ఉన్నారు అని కన్ఫర్మేషన్ వచ్చింది మనకి. ఓకే, ఎస్, మీ పర్సన్ పెట్టుకున్న బౌండరీస్ అన్నీ ఇలా ఉన్నాయి ప్రజెంట్. ఈ బౌండరీస్ అండ్ ఈ ప్రొటెక్షన్ బబుల్ ఎప్పుడు ఉంటుంది మీ పర్సన్కి, అండ్ మీకు కూడా ఈ ప్రొటెక్షన్ బబుల్ అయితే ఉంటుంది. బట్ మీరు బౌండరీస్ ఆల్రెడీ ఇవి డిలీట్ చేసేసుకున్నారు, బౌండరీస్ తెంచుకొని మీ పర్సన్ వైపు వెళ్ళాలి, ఆ రిలేషన్ కావాలని కోరుకున్నారు. బట్ మీ పర్సన్ ఇప్పుడు రీసెంట్గా ఆ బౌండరీస్ నుండి బయటికి రావాలి అని అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. Page of cups, new love కొంతమందికి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, క్లారిటీ అయితే చూస్తారు మీరు మీ రిలేషన్లో త్వరలోనే. And nine of pentacles, career focused ఉన్నారు మీరు. ఓకే, ఫైనాన్షియలీ స్టెబిలిటీ ఉంది అండ్ ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ కూడా చాలా అయితే రాబోతున్నాయి. ఆ page of wands again communication card, manifestation చేస్తున్నారు మీ పర్సన్ అండ్ మీరు చాలా స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు మీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయడానికి. Okay, temperance, Archangel Michael ఇలా మిమ్మల్ని బ్యాలెన్స్డ్ ఎనర్జీస్లో ఉంచుతున్నారు మీ ఇద్దరిని ఏంజల్స్. ఓకే, సో మీ రీయూనియన్ ఎప్పుడు అని అడిగే వాళ్ళందరికీ ఇది ఒక రిప్లై కార్డ్ అనమాట. Wait for divine timing. కొంతవరకు అయితే నేను చెప్పగలను విదిన్ 72 అవర్స్ మీకు కమ్యూనికేషన్ are reunion వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఓకే, ఎస్, మీ పర్సన్ ఒక స్ట్రాంగ్ ఎమోషనల్ ఎనర్జీలో ఉన్నారు. హార్ట్ చక్ర ఓపెన్ అయి ఉంది. తన ఫీలింగ్స్ అన్నిటినీ మీకు ఎక్స్ప్రెస్ చేయాలని ఉన్నారు. ఒక స్ట్రాంగ్ రొమాంటిక్ అండ్ లస్ట్ ఎనర్జీతో మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఓకే, ఫిజికల్ రిలేషన్ కూడా కోరుకుంటున్నారు మీ పర్సన్. Okay, so again day dreaming. మీ పర్సన్ చాలా డ్రీమ్స్ అయితే చూస్తున్నారు. మీ పర్సన్కి మీరు ఎప్పుడో అనుకోకుండా ఒక music video or music songs లాంటివి ఏవో పంపించారు, అవే పదే పదే వింటున్నారు. మీరు పంపించింది కాబట్టి అది మీ పర్సన్కి చాలా వాల్యుబుల్ అనిపిస్తుంది ఇప్పుడు. సో పదే పదే అదే సాంగ్ వినడం, అదే మ్యూజిక్ వినడం లాంటివి చేస్తున్నారు. సోషల్ మీడియా స్టాక్ చేస్తున్నారు, స్పైయింగ్ అయితే చేస్తున్నారు మీ అకౌంట్స్ అన్నీ. ఓకే, మీ పర్సన్కి చాలా లేట్గా పడుకునే అలవాటు అయితే ఉంది. సో అందుకే ఆ టైంలో ఇలాంటివన్నీ చేస్తుంటారు. బట్ మీకు మెసేజెస్ are calls చెయ్యరు, ఎందుకంటే అది చేసే టైం ఇంకా ముందుంది. ఓకే, ఎస్, పాస్ట్ రిలేషన్స్ చాలా టాక్సిక్ రిలేషన్స్, ఆ రిలేషన్స్ వదిలేయాలి అని ఫిక్స్ అయిపోయారు చాలామంది. అయితే ఆ రిలేషన్ ఏ రిలేషన్ అయినా అవ్వనివ్వండి, ఎలాంటి వాళ్ళన్నా అవ్వనివ్వండి, వాళ్ళని వదిలేసి మీరే తన లైఫ్ పార్ట్నర్గా ఉండాలి అని ఇంకా జగలవుతున్నారు మీ పర్సన్. Yes, sticking to the past relations, saving money. Okay, so మీది ఒక past life connection, twin flame, soulmate connection. Okay, and ఒక హానెస్ట్ అండ్ డీప్ కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. సో ఈ డీప్ కమ్యూనికేషన్ మీకు ఎంతైనా అవసరం, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవడానికి అండ్ మీ ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవడానికి. ఓకే, సో మీ పర్సన్ అండ్ మీరు సోల్మేట్స్ చెప్పాను కదా ఇందాకే నేను ఇదొక past life connection and around 3 to 4 lifes మీరు లైఫ్ షేర్ చేసుకున్నారు. సో అదైతే పక్కా ఇక్కడ 100% ట్రూ అని తెలుస్తుంది. Okay, so behind the deck Hierophant card, long term commitment ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు మీ పర్సన్. మీ పర్సన్ ఆల్రెడీ డిసైడెడ్.
బట్ ఇంకా కొంచెం డల్నెస్ అనేది ఉంది మీ రిలేషన్షిప్లో. ఎందుకు అనంటే ఇంకా తను లైఫ్లో తనకి జరిగిన మోసం అవన్నీ ఫీల్ అవుతున్నారు. ఇంకా ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్న తర్వాత ఎలా చీట్ చేశారు నన్ను అన్న బాధ ఇంకా ఉంది మీ పర్సన్ మైండ్లో అండ్ హార్ట్లో. So disconnected from third party situation me పర్సన్. So మిమ్మల్ని ఒకప్పుడు ఇలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టారు. సో ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో ఆ థర్డ్ పార్టీని వదిలేశారు కంప్లీట్లీ. జగ్లింగ్, మల్టిపుల్ ప్రయారిటీస్ ఉన్నాయి మీ పర్సన్కి. నాకు తెలిసి ఇక్కడ మీకోసం మీ పర్సన్ తన క్లోజ్ ఫ్రెండ్ ఎవరితోటో డిస్కస్ చేశారు, మీ ఫొటోస్ చూపించారు. అయితే ఆ ఫ్రెండ్ కూడా మీకు సపోర్టింగ్గా మాట్లాడారు అండ్ ఈ రిలేషన్ని ఎంకరేజ్ చేశారు ఆ friend. Okay, then last night కొంతమంది ఇక్కడ వాళ్ళ పేరెంట్స్తో కూడా మీకోసం డిస్కస్ చేశారు. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి మీకు అని డిసైడ్ అయ్యారు. ఎప్పుడైతే ఈ ఫ్రెండ్ అండ్ that parents మీ రిలేషన్కి సపోర్టింగ్గా మాట్లాడారో మీ పర్సన్కి కొంచెం ధైర్యం వచ్చింది. ఓకే, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనేది ఫిక్స్ అయిపోయారు. ఇంకా మీ దగ్గరికి రావడానికి కూడా నెక్స్ట్ 2 to 3 డేస్లో మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. Yes, wish fulfilment, 9 of Cups, luxury life అయితే చూడబోతున్నారు నియర్ ఫ్యూచర్లో. Empress card, abundance, nurturing, fertility, feminine, good parenting. Okay, action తీసుకోబోతున్నారు మీ పర్సన్. ఇంకా వెయిట్ చేసేది లేదు. తనకి ఆల్రెడీ తన లైఫ్ స్టక్ అయిపోయింది అన్న బాధతో ఉన్నారు ఇప్పుడు. సో ఇలా 11 11 card, 4 of Wands, మేషరాశి. ఈ సెలబ్రేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్. అబౌట్ మ్యారేజ్, మ్యారేజ్ కోసం అయితే ప్లాన్ చేసుకుంటున్నారు. ఇంకా తన మ్యారేజ్ ఎప్పుడు చేసుకోవాలి, మీతో ఎప్పుడు రెడీ అవ్వాలి ఫ్యామిలీ లైఫ్కి అని. And 7 of Wands, again 7 of Wands, ఇక్కడ కూడా 7 ఆఫ్ వాండ్స్ వచ్చింది. సో సింహరాశి ఎనర్జీ ఇది. Standing up for yourself అన్నాడు, maintaining control, holding your own. Okay, so ఇది తన ఎమోషన్స్ని, తన బౌండరీస్ని అన్నిటినీ కూడా కంట్రోల్లో పెట్టుకున్నారు మీ పర్సన్ present. And marriage card, marriage cards మనకి ఇక్కడ 2 కార్డ్స్ అయితే వచ్చాయి. సో నియర్ ఫ్యూచర్లో మ్యారేజ్ అవుతుంది అనడానికి చాలా కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు, నేను కాన్ఫిడెంట్తో చెప్తున్నాను, marriage in the cards with high level commitment, long term commitment. Okay, so అందులో అయితే డౌట్ లేదు. Three of wands చెప్పాను కదా ఇప్పుడే, తనకి లైఫ్లో అలా స్టక్ అయి ఉండాలని లేదు. సో ఇలా లైఫ్లో ఫార్వర్డ్ మూమెంట్ అనేది కావాలి అని చూస్తున్నారు మీ పర్సన్. సో అందుకే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అవన్నీ సాల్వ్ చేసుకుంటూ, హార్డ్ వర్క్ చేస్తూ, అందరినీ కాంప్రమైజ్ చేస్తూ, అందరినీ కన్విన్స్ కూడా చేస్తూ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీతో మాట్లాడడానికి అయితే వస్తున్నారు మీ పర్సన్. అండ్ ప్యాషనేట్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. Eight of coins. Okay, hard work చేస్తున్నారు. అగైన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్. ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ మీకు మీ పర్సన్ ఇచ్చారు అండ్ మీ పర్సన్కి వాళ్ళ రిలేషన్ వాళ్ళు ఇచ్చారు, అంటే థర్డ్ పార్టీ. సో ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తర్వాతనే తెలిసింది మీ వాల్యూ అనేది ఎలాంటిది, ఎంత వాల్యూ ఉంది మీకు అసలు అనేది తనకి. మెసేజెస్ అండ్ కాల్స్ రాబోతున్నాయి మీ పర్సన్ దగ్గర నుండి. కొన్ని కేసెస్లో మీరే మీ పర్సన్కి కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారు. ఓకే, సో థర్డ్ పార్టీ ఇలా మీ పర్సన్ లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. ఓకే, అది ఎవరైనా అవనివ్వండి, ఆ థర్డ్ పార్టీ 5 of coins, వృషభ రాశి, తన లైఫ్లో నుండి తనను చీట్ చేసి తనని కంప్లీట్గా ఫినాన్షియల్లీ లాస్లోకి నెట్టేసి మీ పర్సన్ని వదిలి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారు ఆల్రెడీ మీ పర్సన్. ఇప్పుడు ఫైనాన్షియల్ లాస్లో ఉన్నది మీ పర్సన్. సో ఎన్ని రకాలుగా ఆలోచించినా మీ పర్సన్ మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి వాళ్ళతో ఉండలేకపోతున్నారు. సో అందుకే ఆ చీటింగ్ని, అగైన్ చీటింగ్ కార్డ్, ఆ చీటింగ్ని తట్టుకోలేకే ఇంకా వాళ్ళని వదిలేయాలని డిసైడ్ అయ్యారు. Okay, so 8 of cups, again leaving behind old relations, past relations. Okay, so again communication and spying. Social media accounts పైన స్పై చేస్తున్నారు మీ పర్సన్. 9 of coins, తను పెట్టిన ఎఫర్ట్స్కి మంచి ఫ్రూట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా వస్తుంది మీ పర్సన్కి త్వరలో. మీకైతే ఆల్రెడీ ఉంది. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కూడా వస్తుంది మీ పర్సన్కి. ఓకే, లగ్జరీ లైఫ్ అయితే చూడబోతున్నారు మీ పర్సన్. మేబీ జాబ్లో శాలరీ హైక్ చేయొచ్చు, లేదా బిజినెస్ చేసే వాళ్ళకి ప్రాఫిట్స్ ఎక్కువ రావచ్చు, వర్క్ చేసే వాళ్ళకి కూడా మామూలుగా శాలరీస్ ఏదైనా హైక్ అవ్వచ్చు. So again 10 of cups card, మీదొక divine love, harmony, blissful relationship మీది. నేను ఇందాక లవర్స్ కార్డ్ వచ్చినప్పుడు కూడా చెప్పాను, ఫ్యామిలీ కంటెంట్మెంట్ ఉంటుంది, మీ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. ఓకే, ఇన్నర్ హ్యాపీనెస్ అనేది చూస్తారు మీరు. 10 of Cups, emotionally balanced ఉన్నారు ఇద్దరు కూడా. ఓకే, మీ రీయూనియన్ రోజు చాలా ఎమోషనల్ ఎనర్జీస్ అయితే రిలీజ్ అవుతాయి మీ ఇద్దరి మధ్య. సో మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకుంటారు ఒకరినొకరు. అండ్ పాస్ట్ అంటే నియర్ పాస్ట్, రీసెంట్ పాస్ట్లో జరిగిన గొడవలన్నీ అవేంటో, అసలు ఎందుకు జరిగాయి, మీ పర్సన్కి అసలు ఎంత ఫైనాన్షియల్ లాస్ ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా కనుక్కుంటారు మీరు. మీ పర్సన్ కూడా మీకు అన్నీ చెప్పడానికి ముందుకు వస్తున్నారు. రీబర్త్ కార్డ్, ఒక న్యూ ఫేస్ అయితే చూడబోతున్నారు మీరు. ఓకే, ఆ పాస్ట్ రిలేషన్స్ అన్నిటినీ వదిలి మీ పర్సన్ మీ వైపు వచ్చి మీతో మ్యారేజ్ అండ్ ఒక న్యూ లైఫ్ అయితే చూడాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. All right, okay. So ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి మేష, సింహ, ధనుష్ రాశులు, కన్యా రాశి అండ్ వృషభ రాశి, కుంభరాశి, తులారాశి. ఓకే, సో మనకి లక్కీ నెంబర్ వచ్చేసి ఇక్కడ 9. అండ్ కామెంట్ సెక్షన్లో 11 11 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Sharing love and light.